ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లోకి తనుజ అడుగుపెట్టే సమయానికి తను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ నిజంగా నెక్స్ట్ లెవెల్ ప్రాబ్లమ్స్. అయితే కెరియర్‌లో తను తనకు సంబంధించి ఒక పాత్ వేసుకుంటూనే తన రియల్ లైఫ్‌లో అంటే తన పర్సనల్ లైఫ్‌లో ఎన్నో రకాల ఒడిదుడుకుల్ని ఫేస్ చేసింది. ముఖ్యంగా తను హీరోయిన్‌గా అంటే స్క్రీన్ మీద రావడం కానీ, అలాగే ఆహ్, సినిమాలో నటించడం కానీ వాళ్ళ నాన్నగారికి అంతగా ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చాలా ట్రెడిషనల్ మనిషి. అయితే గ- మీరు గమనించినట్టయితే బిగ్ బాస్‌లో ఉన్నప్పుడు కూడా తనుజ ఏడ్చింది. మా నాన్నగారు టీవీ చూడరు, ఆహ్, నేను పదిహేను రోజులకు ఒకసారి కనిపించకపోతే బాధపడతారు అనేసేసి. అంటే వాళ్ళ ఫాదర్ అంత ఆహ్, ట్రెడిషనల్ మనిషి అనమాట. కానీ వాళ్ళ మదర్ అండ్ వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అత్తయ్య సపోర్ట్‌తో ఎలాగైనా సరే ఆహ్, తను తనను తాను నిరూపించుకోవాలి. తన లైఫ్‌ని తనే చక్కదిద్దుకోవాలి అని చెప్పేసి తను ఇలాగ యాక్టింగ్ ఫీల్డ్‌లోకి రావటం, ఆ తర్వాత బిగ్ బాస్‌లోకి తను ఫైట్ చేసి రావటం. ఇక బిగ్ బాస్‌లోకి రావటం అస్సలు ఇష్టం లేదు. ఎందుకనంటే అప్పటికే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది. సిస్టర్ మ్యారేజ్‌కి అక్క లేకపోతే ఏ కుటుంబంలో అయినా సరే అది ఒక పెద్ద వెల్త్‌గానే అనుకుంటారు. ఏదో ఇంకా అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారంటే అప్పుడు కూడా అది బాధగానే అనిపిస్తుంది. కానీ తెలిసి తెలిసి బిగ్ బాస్ హౌస్‌లోకి ఎందుకు వచ్చింది తనుజ అంటే అది సీజన్ నైన్ సెంటిమెంట్ వల్ల. సరే, అది పక్కన పెట్టేస్తే ఇక బిగ్ బాస్ నుంచి బయటకొచ్చిన తర్వాత కూడా ఆయన చాలా బాధపడ్డారట. అంటే నిజం చెప్పాలి అంటే ఆయన ఎంతో ఫీల్ అయ్యారట. అయితే ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత తనుజ గురించి తను మొత్తం అంతా అడిగి తనని ఓకే, ఓకే నీ నీ ఇష్టం నువ్వు చేసావు, నాకు హ్యాపీగానే ఉంది. ఆయన ఆయన కూల్ అయిన తర్వాత ఫస్ట్ అడిగిన మాట ఎవరి గురించో తెలుసా? కళ్యాణ్ గురించంట. ఎందుకని కళ్యాణ్ గురించి అడిగారంటే ఫ్రెండ్స్, సాధారణంగా మనం చూస్తున్న వాళ్ళమంతా అంటే మన, మన ఫ్యామిలీలో అంటే ఆహ్, మన మదర్స్ కానీ లేకపోతే మనం కానీ చూస్తాం కానీ జనరల్‌గా ఫాదర్ విషయంలోకి వచ్చినట్టయితే బిగ్ బాస్ లాంటి రియాలిటీ షోస్‌ని పెద్దగా ఇంట్రెస్ట్ పడరు. అంటే ఆ ఇది ఎందుకులే, ఈ షో అవసరమా, ఇది దేశానికి ఏం ఉపయోగం, ఇట్లాంటి మాటలు చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి అది నచ్చదు. వాళ్ళని మనం తప్పు పట్టడానికి లేదు. సో అలాంటి ఒక షోకి వాళ్ళ అమ్మాయి వెళ్తోంది అంటే ఖచ్చితంగా ఆయన బాధపడ్డారు. కాకపోతే ఎప్పుడైతే ఒక సోల్జర్, ఒక జవాన్ బిగ్ బాస్ హౌస్‌లోకి వచ్చాడో అప్పుడు ఖచ్చితంగా ఏమనిపిస్తుంది ఎవరికైనా సరే, ఓకే ఇది చాలా రెస్పెక్టబుల్ ప్లాట్ఫామ్. ఒక, ఒక మనిషి ఒక ఇర్- పంతొమ్మిది ఇరవై ఏళ్ళకి ఆహ్, తను ఒక జవాన్‌గా మారి దేశ సేవ చేసి దానిలో సంతృప్తి పొందిన తర్వాత బిగ్ బాస్ ప్లాట్ఫామ్‌కి వచ్చాడు అంటే ఆ ప్లాట్ఫామ్ చాలా గొప్పది, చాలా విలువైంది. అటువంటి ప్లాట్ఫామ్ మీద మా అమ్మాయి ఏకంగా రన్నర్‌గా వచ్చింది అంటే ఎంతో గొప్ప విషయం అని చెప్పడమే కాకుండా ఆహ్, ఒక మాట అన్నారంట తను తనుజ వాళ్ళ నాన్నగారు. నేను ఆ అబ్బాయిని కలవాలి. ఆ అబ్బాయి మా ఇంటికొచ్చిన మన ఇంటికొచ్చినా పర్వాలేదు. నేను ఆ అబ్బాయి దగ్గరికెళ్తానన్నా కూడా నాకు అబ్జెక్షన్ లేదు. ఎందుకనంటే దేశ సేవ చేసిన ఒక జవాన్‌కి మనం ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మనం ఇవ్వాలి. గేమ్‌లో కూడా తను నిన్ను ఎంతగానో సపోర్ట్ చేశాడు. నేను చూస్తూనే ఉన్నాను. సో, మనం ఎళ్ళి కలవాలి అని చెప్పేసి అనడం జరిగింది. సో, దానికి సంబంధించి డిస్కషన్ కూడా జరిగిందంట. తనుజ సూపర్ హ్యాపీ అయిపోయిందంట. ఎందుకనంటే ఆయన ఇంకో మాట కూడా అన్నారట. నీకు ప్రైజ్ మనీ రాకపోవచ్చు. కానీ ఎవరికి దక్కాలో అది దక్కింది. వాళ్ళకి దక్కింది. అది చాలా ఆనందంగా ఉంది. డబ్బు కోసం కాదు. నాకు నా కూతురు ఒక ఆహ్, ఫేమ్ ఇంపార్టెంట్. ఆహ్, తనకున్న నిజాయితీ ఇంపార్టెంట్ అని చెప్పడం అయితే జరిగిందట. మరి ఆ మాటలు విని తనుజ అయితే సూపర్ హ్యాపీ అయిపోయింది. త్వరలోనే తనుజ ఫ్యామిలీ అలాగే కళ్యాణ్ ఫ్యామిలీ కూడా కలుసుకుంటున్నారట. ఇది ఇంకా శుభవార్త తనుజ అండ్ కళ్యాణ్ ఫ్యాన్స్‌కి సంబంధించి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.